హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో దొండకాయ టమాటో కర్రీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా దొండకాయ టమాటా కర్రీని ఈజీ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి, అలాగే చీరికగా కట్ చేసుకున్న ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గించుకోవడానికి ఇందులో చిటికెడంతా సాల్ట్ని వేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు ముందు పావు కేజీ దాకా దొండకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు వేశాక ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకొని ఈ దొండకాయల్లో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు 3 నిమిషాల పాటు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక దొండకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత దొండకాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోయి ఇందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. నేను ఇందులో ముందు పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాను కాబట్టి 1.5 టీ స్పూన్ల దాకా కారం నాకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు తినే టేస్ట్కు తగ్గట్టుగా కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసి ఇప్పుడు ఈ స్పైసెస్ అంతా కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 3 మీడియం సైజు టమాటా ముక్కలు వేసేసి మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటూ చక్కగా అంతా కలిపి టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఈ కర్రీ ప్యాన్కు స్టిక్ అవ్వకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయి కర్రీ అనేది ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతే, quick and easy tasty dondakaya tomato curry ready అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.